కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ మహింపరుస్తున్నాను ప్రభా. ఈరోజు కూడా నీ మహాకనికరము చేతనే మేము సజీవంగా ఉండటానికి సహాయం చేశారు. మమ్మల్ని ప్రభా బ్రతికించి ఈరోజు మీ పనుల నిమిత్తమై మమ్మల్ని ఎన్నిక చేసుకున్నారు. మేము ఏ పనులు చేయాలనో తండ్రి వాటన్నింటిలో కూడా నీ సహాయము అవసరం. తండ్రి, మా ముందు మాకు వ్యతిరేకంగా నిలబడిన ప్రతి విధమైన దుష్ట శక్తిని, ప్రతి విధమైన ఆటంకాన్ని, ప్రతి విధమైన అల్లరులను మీ నామంలో మీరు గద్దించి దూరపరిచినందుకు స్తోత్రాలు. మేము నిమిత్త మాత్రులము స్వామి. మా మార్గాలను సరళము చేయు దేవుడు మీరే. మా చుట్టూ కంచి వేసి కాపాడు దేవుడు మీరే. మీరే మా అందరినీ కనికరించి మా పట్ల కృప చూపెట్టుమని మా కొరకు తిరిగి రానయున్న యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 30వ తారీఖు 2025 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనము. ప్రియులారా, ఒక ముఖ్య ప్రకటన. కొన్ని రోజుల నుండి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు యవనస్తులకు, తరువాత బైబిల్ తర్బీదు పొందాలి అనుకునేటటువంటి వారి కొరకు, తరువాత VBS చిన్నపిల్లలు 10th నుండి 6వ తరగతి నుండి 10th వరకు VBS 15 రోజులు ఇవి జరుగుతాయి యవనస్తులకు ప్రత్యేకంగా. తరువాత ఈ బైబిల్ తర్బీదు పొందాలి అనుకుంటున్న వారికి ప్రత్యేకముగా VBS ప్రత్యేకంగా చక్కటి బోధకుల చేత మీకు బోధించటానికి ప్రభువు కృప దయచేస్తూ ఉన్నాడు. మంచి తర్బీదు, ఉచిత భోజనము, ఉచిత వసతి ఉంటుంది. అయితే రాను పోను ఛార్జీలు మీరే. వచ్చేటప్పుడు మీరు పలసాటి బెడ్షీట్లు తెచ్చుకోవాలి.
ఈ విషయాన్ని మర్చిపోకండి. ఆడబిడ్డలకు సపరేటుగా, మగబిడ్డలకు సపరేటుగా వసతులు ఉంటాయి. కాబట్టి ఆసక్తి కలిగిన బిడ్డలు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయాలి. 9440466108. ఈ నెంబర్కి తొందరగా ఫోన్ చేయాలి. బైబిల్ తరబీదు పొందేవారికి కూడా ఓ చక్కటి అవకాశం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనంలో గదుల గోడల రేకు మూతకును బంగారపు పనికిని బంగారమును, వెండి పనికి వెండిని, పనివారు చేయు ప్రతి విధమైన పనికి 6,000 మణుగుల ఓఫీరు బంగారమును, 14,000 మణుగుల పుటం వేయబడిన వెండిని ఇచ్చుచున్నాను. దావీదు గారు గదుల గోడల రేకు మూతలకు బంగారము వెండి ఆయన ఇచ్చాడు. ఇచ్చి అంటున్నాడు, ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? దేవుని మందిరపు పని విషయంలో దావీదు గారు ఎంతో ఉదారముగా ఆయన ఇస్తూ ఆయన ఇంకొక మాట అన్నాడు, నా స్వంతమైన బంగారం అనగా దేవుని పని కొరకు నేను ఇచ్చినది వేరు. నేను రాజు కదా, నాకు సొంతంగా బంగారు ఉంటుంది, వెండి కూడా ఉంటుంది, దానిని కూడా నేను ఇచ్చేస్తూ ఉన్నాను అని చెప్పి యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా అని అడుగుతూ ఉన్నాడు. ఈ రోజున యెహోవాకు అని చెప్పాడు. యెహోవా అనగా ఎల్లప్పుడూ ఉండు దేవుడు. మనము ఏదైనా ప్రభుల వారికి ఇవ్వగలిగితే ఎల్లప్పుడూ ఉండే దేవునికి మనమిస్తున్నాము అని దాని అర్థం. ఆ విధంగా చెప్తూ ప్రతిష్ఠితముగా అని అన్నాడు. అనగా దేవుని కొరకు దీన్ని నేను ప్రతిష్ఠించాను అనగా ఈ భూమిని లేక ఈ బంగారమును లేక ఈ వస్తువులను లేక ఈ ధనమును దేవుని కొరకు ప్రతిష్ఠించాను, ఇది దేవునిదే అని మనస్ఫూర్తిగా ప్రభువుకు ఇచ్చువారు కావాలి.
మీలో ఎవరైనా ఉన్నారా అని ఇశ్రాయేలు ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున సర్వశక్తిమంతుడైన ఆ గొప్ప దేవుని పిల్లలంగా మనము ఆలోచించాలి. ఆ మహోన్నతుడైన దేవుని కొరకు మనము ఏదైనా ప్రతిష్ఠించామా? మన ఇంట్లో పశువుల్ని కానీ, మన ఇంట్లో పక్షులను కానీ, మన ఇంట్లో మన పిల్లలను కానీ, మన ఇంట్లో ధనము, బంగారము, లేక సొమ్ము, భూమి, భవనము ఏదైనా దేవుని కొరకు ప్రతిష్ఠించామా? ఆ ప్రతిష్ఠించినది సణుక్కోకుండా, గొణుక్కోకుండా, ఇది నాకు లేకపోతే ఎలాగా అనుకోకుండా మనస్ఫూర్తిగా దేవుని కొరకు మనము ఇవ్వాలి. దేవుని కొరకు ఆ రీతిగా ఇస్తే కృపగల దేవుడు సంతోషిస్తాడు. అప్పుడు పితరుల ఇండ్లకు అధిపతులను, ఇశ్రాయేలీయుల గోత్రపు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజు పని మీద నియమింపబడిన అధిపతులను కలిసి మనపూర్వకంగా దేవుని మందిరపు పనికి 10,000 మణుగుల బంగారమును, 20,000 మణుగుల బంగారపు ద్రాములను, 20,000 మణుగుల వెండిని, 36,000 మణుగుల ఇత్తడిని, 2,00,000 మణుగుల ఇనుమును ఇచ్చిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలలో అధిపతులందరూ కూడా సమకూర్చి బంగారము, వెండి, తరువాత ఇత్తడి, ఇనుము ఇవన్నీ కూడా బంగారపు ద్రాము అనునటువంటిది కూడా ధారాళంగా వారు ఇచ్చారు. ప్రియులారా, ఈ రోజున ప్రభువు పని కొరకు మీరు ప్రతిష్ఠించిన దానిని ధారాళంగా ఇవ్వడం చాలా మంచిది. దేవుడు నిజంగా కనికరం కలిగినటువంటి వాడు. ఆయన అద్భుతములు, ఆశ్చర్యాలు చేసేవాడు, మహత్కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. ఏది నాకుందో అదంతా దేవునిదే, దేవుడిచ్చినదే. ఏది కూడా నా స్వజ్ఞానంతో, నా సొంత బలముతో, నా సొంత తెలివితో నేను సంపాదించలేదు.
అప్పుడప్పుడు నేను మాట్లాడే మాట నా కష్టార్జితంతో నేను దీన్ని సంపాదించాను అని అంటూ ఉంటాను. దేవుని పిల్లలు మీరు, దేవుని పిల్లలు మీరు. దేవుడు కష్టపడటానికి ఆరోగ్యం ఇవ్వకపోతే కష్టార్జితం ఎలాగవుతుంది? దయచేసి గమనించాల్సింది, మహోన్నతుడైన దేవుని పిల్లలుగా ఈ ఉదయకాలమందు మనకేదుందో అదంతా దేవుడిచ్చినదే. నీ కళ్ళ ముందు కనిపించే భార్య అయినా, మీ కడుపును పుట్టిన పిల్లలైనా దేవుడిచ్చిందే, భర్త అయినా దేవుడిచ్చిందే. మీరు ఒకవేళ కష్టపడి సంపాదించాము, మేం కష్టపడి ఉద్యోగం చేసి సమకూర్చాము, అన్నీ దేవుడిచ్చినవే. కాబట్టి దేవునికి ఇచ్చు విషయంలో దేన్ని మనం ప్రతిష్ఠించుకున్నామో అది మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవునికి చెల్లించు వారంగా మనం ఉండాలి. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయునుగాక. 7వ వచనము పూర్తయ్యాది. ఆమెన్.